అందరికీ నమస్కారం. వికలాంగుల హక్కుల చట్టంలో ముఖ్యమైన సెక్షన్లు 92 మీద మళ్ళీ మళ్ళీ మాకు ఫోన్ కాల్స్ వస్తున్నాయి. 92 సెక్షన్ ఏం చెప్తుందంటే, వికలాంగులని హింసించిన, గేలి చేసిన, వారిపై దాడి చేసిన, వారిని ప్రత్యక్షంగా పరోక్షంగా ఏ విధంగా అయినా వాళ్ళని మానసికంగా హింస పెట్టినా లేదా వాళ్ళపై అత్యాచారం చేసినా, అంటే వికలాంగునికి వికలాంగురాలికి ఏ రకంగా అయినా అవమానపరిచిన వీటన్నిటిపైన 92 సెక్షన్ సీరియస్గా ఏం చెప్తుందంటే, ఇది క్రిమినల్ కేసు, 6 నెలల జైలు శిక్ష, ఖచ్చితంగా వికలాంగులను కాపాడాల్సిన బాధ్యత ఈ చట్టంలో 92 సెక్షన్లో ఉంది. అందుకే వికలాంగులకు ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు, ఏదైనా అన్యాయం జరిగినప్పుడు ప్రతి పోలీస్ స్టేషన్లో మనం పోయి 92 సెక్షన్ గురించి క్లియర్గా చెప్పాలి. సార్, మాకు వికలాంగ ప్రత్యేకంగా 92 సెక్షన్ ఉంది, ఆ సెక్షన్ యాడ్ చేయమని. ఇది మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే అందరూ కూడా 92 సెక్షన్ మాకు పంపండి, మాకు పంపండి అంటున్నారు. 92 సెక్షన్ మీద మేము వాట్సాప్లలో, ఫేస్బుక్లలో, తర్వాత మన JAVAB TVలో ఎన్నోసార్లు పెట్టాము. పోలీసులే బాధ్యులు, ఏ విధంగా బాధ్యులు, అన్ని విషయాలు కూడా మేము చెప్పడం జరిగింది. అందుకే 92 సెక్షన్ మీద మీకు ఎలాంటి సందేహం ఉన్నా మాకు ఫోన్ చేయండి. ముఖ్యంగా ఎస్ఐల కానించి, సిఐల కానించి, డిఎస్పీల కానించి 92 సెక్షన్ వికలాంగుల హక్కుల చట్టాన్ని ఓపెన్ చేసి చదువుకోమనండి. The rights of person with disability act under section 92 వికలాంగులకు ప్రొటెక్షన్ ఉందనేది గుర్తించండి. Thank you.